హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. మీకు మొన్న చెప్పాను కదా, కారులో ఫ్యామిలీతో శ్రీ అరుణాచలేశ్వర ఆలయానికి తిరువన్నామలై వెళ్తున్నామని చెప్పాను కదా. నెక్స్ట్ డే తిరువన్నామలైకి వచ్చేసాము ఫ్రెండ్స్. శ్రీ అరుణాచలేశ్వర ఆలయానికి వచ్చేసాము. అక్కడ రాజగోపురం పక్కన హోటల్లో రూమ్ తీసుకున్నాము. ఒక నైట్కి 2000 రూపాయలు ఛార్జ్ చేశారు. నైట్ రెస్ట్ తీసుకొని ఉదయం 5 గంటలకి లేచి ఫ్రెష్ అప్ అయ్యి ఆటో బుక్ చేసుకున్నాము. ఆటో వాడు 800 రూపాయలు ఛార్జ్ చేశారు. మేము ఎంట్రన్స్ రాజగోపురం దగ్గరికి వచ్చేసాము. అక్కడ కర్పూర దీపం వెలిగించుకొని ఫ్యామిలీతో మనస్ఫూర్తిగా దర్శించుకున్నాము. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాము. మొదట నెంబర్ 1 ఇంద్రలింగం దర్శనం చేసుకున్నాము. దాని నెక్స్ట్ ఆటోలో స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. రెండో నెంబరు అగ్నిలింగం దర్శనం చేసుకున్నాము. అక్కడ దర్శనం చేసుకున్నాక తిరిగి ఆటోలో స్టార్ట్ అయ్యాము. ఆటోలో వెళ్తున్నప్పుడు అందరూ కాలినడకన ప్రదక్షిణ చేస్తున్నారు, గిరి ప్రదక్షిణ. నెక్స్ట్ మూడోది యమలింగం దర్శనం చేసుకున్నాం ఫ్రెండ్స్. అక్కడ దర్శనం చేసుకున్నాక తిరిగి ఆటోలో స్టార్ట్ అయ్యి అందరూ భక్తులు కాలినడకన ప్రదక్షిణ చేస్తున్నారు. నాలుగోది నైరుతి లింగం దర్శనం చేసుకున్నాం ఫ్రెండ్స్. దర్శనం చేసుకున్నాక తిరిగి ఆటోలో స్టార్ట్ అయ్యాము. ఆటోలో వెళ్తుండగా భక్తులు కొంతమంది కాలినడకన, కొంతమంది ఆటోలు బుక్ చేసుకొని వెళ్తున్నారు. ఇకపోతే ఐదోది వరుణలింగం దర్శనం చేసుకున్నాం ఫ్రెండ్స్. దాని నెక్స్ట్ ఆటోలో స్టార్ట్ అయ్యాము. తిరిగి ఆటోలో స్టార్ట్ అయ్యాము. ఆటోలో వెళ్తుండగా ఆరోది వాయులింగం దర్శనం చేసుకున్నాం ఫ్రెండ్స్. తిరిగి ఆటోలో స్టార్ట్ అయ్యాము. ఆటోలో వెళ్తున్నాము. అందరూ హుషారుగా కాలినడకన ప్రదర్శన చేస్తున్నారు. ఇకపోతే ఏడోది కుబేరలింగం దర్శనం చేసుకున్నాం ఫ్రెండ్స్. దాని నెక్స్ట్ ఆటోలో మళ్ళీ స్టార్ట్ అయ్యాము. దారి మధ్యన మోక్ష మార్గం దర్శించుకున్నాం. అది కూడా మొత్తం ఫ్యామిలీ అందరం మోక్ష మార్గం గుండా వచ్చాము. చాలా నాకు సరదా అనిపించింది. ఓకే, దాని నెక్స్ట్ మళ్ళా ఆటోలో స్టార్ట్ అయ్యాము. ఇకపోతే లాస్ట్ది ఈశాన్యలింగం దర్శనం చేసుకున్నాం ఫ్రెండ్స్. ఈశాన్యలింగం దర్శనం అయ్యాక తిరిగి ఆటోలో స్టార్ట్ అయ్యి ఎంట్రన్స్ రాజగోపురం దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.